క్రీస్తునందు మీ ప్రయాస వ్యర్థం కాదు. ఎవరన్నా మిమ్మల్ని ఏదైనా అన్నారనుకోండి, బీ సైలెంట్, సైలెంట్గా ఆగిపోండి. క్రీస్తునందు మీ ప్రయాస వ్యర్థం కాదు అనే వాక్యాన్ని గుర్తుపెట్టుకోండి. ఎందుకు సైలెంట్గా ఉన్నాం మనం? ఎవరిని బట్టి? ప్రభా, నేను అనుకుంటే నేను అనుకుంటే అవతల వాళ్ళు నోరు మూయించగలను, కానీ నిన్ను బట్టి, నిన్ను బట్టి ప్రభా, నీ గురించి ప్రభా నేను తగ్గించుకుంటానయ్యా, నేను ఇష్టపడుతున్నానయ్యా. శ్రమపడు, శ్రమపడు, అప్పుడు నువ్వు మలచబడతావు. ఒక అందమైన పాత్రగా, అద్భుతమైన పాత్రగా దేవుడు వాడుకోదు ఎప్పటికీ చచ్చిపోయేంత. నాకు ఎంత సంతోషంగా ఉంది మాట చెప్తాను, నాకు చాలా సంతోషంగా ఉంది మాట చెప్తాను. చచ్చిపోయేంత వరకు ప్రభు కోసం కష్టపడాలి. హల్లెలూయా, హల్లెలూయా. నా జీవితం అలాగే ఇచ్చాను ప్రభుకి. ప్రభువుని తెలియనప్పుడు నా జీవితం అంతా వ్యర్థపరిచాను. లోకంలో, పాపంలో, వ్యర్థమైన వాటిలో తిరిగాను, ఇష్టానుసారంగా జీవించాను. ప్రభు ముందుకు వచ్చినప్పుడు నాకు గుర్తొస్తుంది, ప్రభువా నా పాతిక సంవత్సరాలు వ్యర్థమైపోయినాయి ప్రభువా. నేను ఏ పదో సంవత్సరంలోనే ప్రభువుని తెలుసుకుని ఉంటే నేను చదువుకున్న కాలేజీలో, యూనివర్సిటీలో ఎంతమందికి మాదిరికరంగా ఉండేవాడిని.